నమస్కారం, andhra prabha bhaktiకి స్వాగతం. కేరళ రాష్ట్రంలో అతిపెద్ద పండుగ ఓనం. ఈ పండుగ మలయాళీలకు అత్యంత ప్రీతిపాత్రమైనది. మహాబలి ఆగమనాన్ని పురస్కరించుకొని కేరళ ప్రజలు ఓనం పండుగని ఘనంగా జరుపుకుంటారు. రైతులు తాము పండించిన పంట కోతకు రావడంతో అందుకు ఆనందపడుతూ చేసుకునే పండగే ఇది. ఈ సంవత్సరం సెప్టెంబర్ 5న ఓనం పండుగను జరుపుకోనున్నారు. ఇక కేరళ రాష్ట్ర ఘనమైన సంస్కృతి సాంప్రదాయాలకు వారసత్వంగా ఈ ఓనం పండుగను సుమారు 10 రోజుల పాటు వేడుకగా నిర్వహిస్తారు. ముఖ్యంగా ఓనం వేడుకల్లో భాగంగా తొలి రోజు అతంగా, చివరి రోజున తిరుఓనంగా వేడుకలను నిర్వహిస్తారు. ఈ 2 రోజులు చాలా కీలకమైనవిగా పరిగణిస్తారు. ఇతర ప్రాంతాలకు వలస వెళ్లిన వారు సైతం ఓనం పండుగ సమయంలో సొంత ఊళ్లకు చేరుకుంటారు. ఇక ఈ పండుగ సందర్భంగా నృత్యాలు, విందు భోజనాలు, పులివేషాలు, ఆటపాటలు, ప్రాచీన విద్యలు వంటివి కన్నుల పండుగగా వైభవంగా జరుగుతాయి. ఈ సందర్భంగా ఓనం పండుగ విశిష్టత ఏంటి, అసలు ఈ పండుగను ఎందుకు జరుపుకుంటారనే ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో చూద్దాం. ఈ పండుగకు సంబంధించి అనేక పురాణ కథలు ఉన్నాయి. అత్యంత ప్రసిద్ధ కథ బలిచక్రవర్తికి సంబంధించింది. రాక్షస రాజు అయిన బలిచక్రవర్తి చాలా దయగల రాజు అని నమ్ముతారు. భూమిని రాక్షసుల నుంచి రక్షించడానికి శ్రీ మహావిష్ణువు వామన అవతారం ఎత్తాడు. బలిచక్రవర్తి నుంచి 3 అడుగుల నేల దానంగా అడిగి బలిచక్రవర్తిని పాతాళానికి పంపాడు. అయితే విష్ణువుకి మూడో అడుగుగా తన తలని ఇచ్చే ముందు తాను ప్రతి సంవత్సరం భూమిపైకి వచ్చే విధంగా వరాన్ని కోరాడు. విష్ణువు అతని కోరికను అంగీకరించాడు. అప్పటి నుంచి బలిచక్రవర్తి ఓనం సమయంలో మాత్రమే భూమిపైకి వస్తాడని నమ్ముతారు. ఇంతకీ మహాబలి ఎవరో కాదు, శ్రీ మహావిష్ణువు మహాభక్తుడైన ప్రహ్లాదుడి మనవడే బలిచక్రవర్తి. ప్రహ్లాదుడి ఒడిలో విద్యాబుద్ధులు నేర్చుకున్న మహాబలి కూడా గొప్ప విష్ణుభక్తుడిగా పెరిగాడు. బలిచక్రవర్తి విశ్వజిత్ యాగము చేసి దాన ధర్మాలు చేసి అత్యంత శక్తివంతుడైన ఇంద్రుడిపై దండెత్తి ఇంద్రలోకాన్ని ఆక్రమిస్తాడు. స్వర్గం మీదకు దండెత్తిన బలిని నిలువరించేందుకు ఎవరి తరమూ కాలేదు. దేవతలంతా చెల్లాచెదురైపోయారు. తమను రక్షించాలంటూ వెళ్లి ఆ విష్ణుమూర్తినే శరణు వేడారు. అంతటా విష్ణుమూర్తి తాను అతిథి అనే ఋషిపత్ని గర్భాన జన్మిస్తానని వరమిస్తాడు. అలా అతిథి గర్భాన వామనుడిగా జన్మించిన విష్ణుమూర్తి బలి వద్దకు చేరుతాడు. ఇక ఓనం రోజున బలిచక్రవర్తి ఆగమనాన్ని పురస్కరించుకొని మలయాళీ ప్రజలు తమ ఇళ్లను పూలు, తోరణాలు, రంగోలీ మొదలైన వాటితో అలంకరిస్తారు. ఈ రోజు ఖీర్, పులిస్సేరి వంటి వివిధ రుచికరమైన వంటకాలను తయారు చేస్తారు. ఈ పండుగ సందర్భంగా కేరళ ప్రజలు 10 రోజుల పాటు వారసత్వంగా వారికి వచ్చిన గొప్ప సాంప్రదాయాలను ప్రతిబింబించేలా, అవి ప్రపంచానికి తెలిసేలా ఎంతో అద్భుతంగా జరుపుకుంటారు. 1961లో ఈ పండుగను కేరళ జాతీయ పండుగగా గుర్తిస్తారు. ఇక ఓనం పండుగ రోజు ప్రతి ఒక్కరూ వేకువజామునే నిద్రలేచి అభ్యంగన స్నానమాచరించి కొత్త దుస్తులు ధరించి సమీపంలోని గుడికి వెళ్లి దైవ దర్శనాన్ని చేసుకుంటారు. తిరువోణం పండుగ వేళ మహాబలి చక్రవర్తిని ఆహ్వానిస్తూ ఇళ్ల ముందు కల్లాపి జల్లి రంగురంగుల పూలతో అందంగా ముగ్గులు వేస్తారు.